క్లైంబింగ్ టెస్ట్ పెట్టే అవకాశం అయితే ఆల్రెడీ మన డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసింది. ఇప్పుడు మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి? మన పాత వీడియోస్ అన్నీ చూస్తే ఎలా ఉంటుందంటే బ్యాలెన్సింగ్ ఫస్ట్, తర్వాత step balancing, standing balance, drop balance, ఇవన్నీ కూడా one by one one by one నేర్చుకుంటూ మనం నేర్పించాం. కానీ ఇప్పుడు ఇంత తక్కువ షార్ట్ టైం ఉంది. మరి షార్ట్ టైంలో మిమ్మల్ని ప్రిపేర్ చేయాలంటే అలా బేసిక్స్ అన్నీ తీసుకొని రాలేం. అంటే తీసుకొని వచ్చినప్పుడు కూడా ఎక్కువ లాంగ్ టైం చేయకూడదు. అవి చేస్తే ఏమవుతుందంటే బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంటాయి. ఆ విపరీతమైన బాడీ పెయిన్స్లో మీరు పోల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ నేర్చుకున్నప్పుడు కూడా అక్కడ ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. అలాంటి అన్నింటినీ మీరు అధిగమించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ తెలుసుకోవాలి. ఆ బాడీ మెజర్మెంట్స్ ఎలా ఉండాలి, పోల్ దగ్గర మనం ఎలా మన పర్ఫార్మెన్స్ ఏ విధంగా చూపించాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏమి అనుభవం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎన్పిడిసికి సంబంధించి కాల్ చేస్తున్నారు, అసలు ఒక్కసారి కూడా పోల్ పట్టుకోలేదు అంటున్నారు. సో మీరు కొన్ని బేసిక్స్ తెలుసుకోవాలి. ఎట్లా అంటే పోల్ దగ్గర మనం మన చేతులు ఎక్కడ పట్టుకోవాలంటే ఖచ్చితంగా మన తలకంటే హైట్లో పట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అక్కడ నుంచి మన కాలు మన కాలు మెజర్మెంట్ ఎక్కడ ఉండాలంటే ఇదిగో ఫస్ట్ కాలు ఇలా కింద ఇలా ఆనీయకుండా ఇలా పైకి లేపి ఇలా ఎక్కడ దాకైతే మన లెగ్ మోకాలు వస్తుందో ఆ మోకాలు కాడ నుంచి పైకి తీసుకోవాలి స్టెప్. ఇలా పైకి స్టెప్ తీసుకోవాలి. మరి సెకండ్ స్టెప్ ఇంకో స్టెప్ ఎక్కడ తీసుకోవాలంటే మళ్ళీ మోకాలు, మళ్ళీ మోకాలు దగ్గర ఇంకో స్టెప్ తీసుకోవాలి. మరి చేతులు మన హెడ్ కంటే పైన పట్టుకోవాలి, ఈ విధంగా తీసుకోవాలి. బాడీని ఇలా కింద కంటమంటే ఫ్లెక్సిబిలిటీ, బాడీ డ్రాప్ అనగలగాలి. అదే టైంలో బాడీని పైకి ఇలా స్టాండింగ్ అనాలి. బాడీని ఈ విధంగా మనం పైకి కిందకి అనగలిగేలా బాడీలో ఫ్లెక్సిబిలిటీ తేవాలి. ఈ కొత్తగా ఎక్కే వాళ్ళు ఏం చేస్తారు, ఇలా పెడతారు కాళ్ళు కాళ్ళు చేతులు గట్టిగా బిగించేసి ఇలా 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 లాక్కుని ఇబ్బంది పడుతూ ఉంటారు. కాళ్ళు స్ట్రైట్గా నొక్కేస్తూ ఉంటారు. అలా నొక్కితే గ్రిప్ రాదు. ఇలా కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. కాళ్ళు ఎప్పుడు కూడా స్ట్రైట్గా తొక్కేయకూడదు, ఎంతో కొంత ఇలా ఫోల్డ్ ఉండాలి. ఈ విధంగా మీ లెగ్గులో కొంత ఫోల్డ్, లైట్ ఫోల్డ్ మెయింటైన్ చేసి మీ బాడీని ఎప్పుడు కూడా ఇలా స్టిఫ్గా పెట్టకుండా ఇలా కొద్దిగా డ్రాప్ మూమెంట్లో చేయాలి. అప్పుడు నీ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు పోల్ ఎక్కి కిందకు దిగుతారు. సపోజ్ ఒక హైట్, సమ్ హైట్, ఈ హైట్ ఎక్కారు, ఈ హైట్ నుంచి కిందకు దూకారు. ఇలా దూకినప్పుడు ఏమవుతుంది, ఈ మోకాళ్ళు గిలకల మీద ప్రెజర్ ఎక్కువైపోయి గిలకలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి ఆ ప్రెజర్ని మనం తగ్గించాలంటే ఏం చేయాలి, ఇలా దూకినప్పుడు ఇలా మోకాళ్ళు ఇలా ఫోల్డ్ చేయగలగాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు నువ్వు దూకిన ఫీలింగ్ కూడా ఉండదు. బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఏం చేస్తుంది అంటే నీ మీద ప్రెజర్ పడకుండా కాపాడుతుంది. అదేవిధంగా పోల్ మీద కూడా మనం ఎక్కేటప్పుడు కాళ్ళు ఇలా గట్టిగా నొక్కేస్తే మన బాడీ వెయిట్ అనేది ఎక్కువ అనిపిస్తుంది. అలా కాకుండా కాళ్ళు ఇలా పెట్టి ఇలా నొక్కకుండా కొద్దిగా ఇలా ఫ్లెక్సిబిలిటీ బాడీని ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసి పెడితే నీకు కర్ పర్ఫెక్ట్ కంట్రోలింగ్, పోల్కి గ్రిప్ అనేది వస్తుంది. ఈ విధంగా మీరు పోల్ మీద అయితే ప్రాక్టీస్ చేయాలి. ఎన్పిడిసిలకు సంబంధించి చాలామంది కాల్ చేస్తున్నారు. ఒకవేళ షార్ట్ టైం కాబట్టి ట్రైనింగ్కి వెళ్ళాలా వద్దా అనే అనుమానాలు కూడా చాలామందిలో ఉన్నాయి. ఎన్పిడిసిఎల్లో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ ఫోర్త్ లిస్ట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్నా సరే మీకు నెక్స్ట్ వచ్చే న్యూ నోటిఫికేషన్ కూడా ఉపయోగపడుద్ది. కాబట్టి ఖచ్చితంగా మీరు do do it. ఖచ్చితంగా మీరు పోల్ క్లైంబింగ్ అయితే నేర్చుకోవడం మీకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసరికి పోల్ క్లైంబింగ్కి వచ్చేసి మీరు ఈ బేసిక్స్ ఏదైతే ఉన్నాయో ఆ బేసిక్స్ ఒక వన్ ఆర్ త్రీ టైమ్స్ మీకు బాగా అర్థమయ్యేలా చేయండి. అర్థమైన వెంటనే సెకండ్ స్టెప్కి వెళ్ళండి. అంతేగాని దాని మీద ఎక్కువ ప్రాక్టీస్, మోర్ ప్రాక్టీస్ చేయొద్దు. ఒక ఒక చిన్న ఫస్ట్ బ్యాలెన్సింగ్ ఫోకస్ చేయండి. అది వచ్చేసింది అనుకోండి, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోండి. మీరు ఎక్కువసేపే ఉండాలని ఇంతకుముందు చెప్పేవాడిని వన్ మినిట్ ఉండాలని అట్లా పెట్టుకోవద్దు. ఎందుకంటే షార్ట్ టైం కాబట్టి మీరు త్వరగా ముందుకెళ్ళి ఆలోచన చేయాలి. సేఫ్టీ లేకుండా పోలెక్కొద్దు పైకి ఎక్కే పని అయితే. మరి మీరు ఎక్కాలి, ప్రాక్టీస్ చేయాలి, బెల్ట్ లేదంటే జస్ట్ టూ టూ స్టెప్స్ ఎక్కండి, టూ స్టెప్స్ దిగండి. ఈ విధంగా కానీ ట్రైనింగ్ మీరు ప్రాక్టీస్ చేస్తే షార్ట్ టైం ఉన్నప్పుడు కూడా మీరు సక్సెస్ అవ్వడానికి ఎక్కువ ఉపయోగం, మీకు ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మీ అందరికి కూడా ఆల్ the best. Cut చేసి.